చూసారా? బాగా చూసారా? నా కళ్ళు కూడా బాగున్నాయి కదా. అవి పిల్లి కళ్ళు. అందంగా ఉన్నా కదా, నన్ను ఫేమస్ చేయండి. ఎక్కడో కుంభమేళాలో ఉన్న మోనాలిసాను ఫేమస్ చేశారు, నన్ను చేయండి. నిన్ను ఫేమస్ చేయడం
ఏ ఎందుకని?
ఒరే నెంబర్ 1, నువ్వు అబ్బాయివిరా, నువ్వు నీ ముఖం.
నంబర్ 2, ఏ అబ్బాయి అయితే?
నువ్వు నీ కళ్ళు.
నా కళ్ళకి ఏ అమ్మాయినా ఇట్టే పడిపోతుంది.
నీకు అర్థం కాలేదు నేను చెప్పేది. ఆ కుంభమేళాలో ఎవడో ఒక్కడికి ఆ మోనాలిసా అప్సరసలా కనిపించింది, అంతే. వెంటనే ఫేమస్ చేశారు, అయిపోయింది.
ఇప్పుడు నేను ఫేమస్ అవుతా.
ఎలా?
నా కళ్ళతో.
నీ బొందరా, నీ బొంద. అక్కడ ఉన్నది అమ్మాయి, అర్థం చేసుకో.
ఇదిగో చూస్తున్నారు కదా, కోట్ల యూట్యూబ్ వ్యూవర్స్ వాళ్ళు చేస్తారు నన్ను ఫేమస్.
ఎస్, నీకోసం ఎవ్వరూ సొల్లు కార్చుకోరు. అక్కడ ఉన్నది ఆ అమ్మాయి, అందుకే ఫేమస్ చేస్తారు. అర్థమైందా?
అంటే నేను అమ్మాయిని కాదు కాబట్టి నన్ను ఫేమస్ చెయ్యరా? అప్పుడే ఆ మోనాలిసా చాలా సినిమాల్లో బుక్ అయిపోయిందంట. మరి నేను కూడా ఇలా యూట్యూబ్లో ఫేమస్ అయిపోదామని రెడీ అయ్యా. నన్ను కూడా ఫేమస్ చెయ్యండి. నేను కూడా నా కళ్ళతో మోనాలిసా లాగా చాలా సినిమాల్లో బుక్ అయిపోతా బ్రదర్స్ సిస్టర్స్.
అంతేగా, అంతేగా.